పతాక స్థాయికి ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం, పేలులతో దద్దరిల్లుతున్న టెహ్రాన్. ఇరాన్ ప్రభుత్వ టీవీ కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి, ప్రతిగా వందకు పైగా మిసైళ్లపై ఇజ్రాయెల్పై విరుచుకుపడిన ఇరాన్. అమెరికా దౌత్య కార్యాలయం దాటిన ఇరాన్ క్షిపణి, పశ్చిమాసియాలో విమానాశ్రయాల మూసివేత. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం నాలుగో రోజైన సోమవారం పతాక స్థాయికి చేరింది. ఇజ్రాయెల్ను ఏ ఇజ్రాయెల్పై ఇరాన్ ఏకంగా వంద వందకు పైగా బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించింది. దీంతో టెల్ అవీవ్, హైఫాతో పాటు ఇతర ఇతర నగరాల్లో భారీ పేలుళ్ల శబ్దాలు వినిపించాయి. ఎనిమిది మంది పౌరులు మృతి చెందారని, మూడు వందల మందికి పైగా గాయపడ్డారని ఇజ్రాయెల్ ఆరోగ్య శాఖ పేర్కొంది. టెల్ అవీవ్లోని అమెరికా దౌత్య కార్యాలయం సమీపంలో క్షిపణి పడింది. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదు. ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ ధీటుగానే స్పందించింది. టెహ్రాన్ గగనతలంపై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు స్వైర విహారం చేశాయి, బాంబుల వర్షం కురిపించాయి. ఆదివారం దాడుల్లో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ నిఘా అధిపతి, ఉపాధిపతిని మట్టుబెట్టినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. సోమవారం ఏకంగా ఇరాన్ అధికారిక టీవీ భవనంపై క్షిపణిని ప్రయోగించింది. టీవీ టీవీ స్టూడియోలో మహిళా న్యూస్ రీడర్ వార్తలు చదువుతున్న సమయంలోనే ఈ దాడి జరగడం గమనార్హం. అంతకుముందు ఐఆర్బీ కార్యాలయంలో ఉన్న ప్రాంత సహా టెహ్రాన్లోని మూడు జిల్లాలను ఖాళీ చేయించిన ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం ఇరాన్ పౌరులను హెచ్చరించింది. దీనిపైన విజయం, ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం పైన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు విజయం మాదే అనేసి మరొకసారి స్పష్టం చేశారు. టెహ్రాన్ గగనతలంపై తాము పూర్తి నియంత్రణ సాధించామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఎప్పుడంటే అప్పుడు తమ యుద్ధ విమానాలు ఇరాన్ రాజధానిపై దాడులు చేయగల చేయగలవని పేర్కొంది. ఉపరితలం నుంచి ఉపరితలానికి దూసుకెళ్లే ఇరాన్ క్షిపణుల్లో వ్యవస్థలోని మూడో వంతు భాగాన్ని తాము నాశనం చేశామని ఈ విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ధృవీకరించారు. యుద్ధ విమానాలతో ఇరాన్ అణు అణు కేంద్రాలను, బాలిస్టిక్ క్షిపణుల క్షిపణులను ధ్వంసం చేశామని తెలిపారు. టెహ్రాన్ గగనతలంపై తాము పూర్తిగా నియంత్రణ సాధించాం, ఈ యుద్ధంలో కీలకం సాధించడం ఈ యుద్ధంలో కీలక మలుపని పేర్కొన్నారు. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ విజయ పదంలో ఉందని చెప్పారు. ఆదివారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఐఆర్జీసీ నిఘా సంస్థ అధిపతి బ్రిగేడియర్ మహమ్మద్ కజేమి, ఉప అధిపతి మెహక్విక్ హతమయ్యారని, ఈ దాడుల్లో ఇంటెలిజెన్స్ అధికారి బగేరి కూడా మృతి చెందినట్లు ఇరాన్ వార్తా సంస్థలు పేర్కొన్నాయి. అలాగే Iran supreme Iran supreme leader Khamenei కూడా ఖమేనీని అధికారులు సురక్షితమైన ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. ఈశాన్య టెహ్రాన్లోని బంకర్లో కుటుంబంతో కుటుంబంతో కలిసి ఖమేనీని తలదాచుకున్నట్లు మీడియాలో కథనాలు వెలువడుతున్నాయి. శుక్రవారం ఖమేనీ నివాసం సమీపంలోనే ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఆదివారం ఈ ప్రాంతంలో మరోసారి పేలుడు శబ్దాలు వినిపించాయి. దీంతో ఖమేనీని బంకర్లోకి తరలించినట్టు తెలుస్తుంది. అలాగే ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అను అనస్ అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక బృందం నుంచి వైదొలుగుతామని ఇరాన్ ప్రకటించింది. ఈ మేరకు పార్లమెంట్లో బిల్లు సిద్ధం చేస్తున్నట్లు పేర్కొంది. అయితే తాము సామూహిక జన సామూహిక జన జనహరణ ఆయుధాల తయారీకి వ్యతిరేకమని తెలిపింది. అణ్వస్త్ర వ్యాప్తిని అరికట్టే ఈ అంతర్జాతీయ ఒప్పందంపై ఇరాన్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలోనే సంతకం చేసింది. దీనిపై సంతకాలు చేసిన దేశాలు అణ్వాయుధ అణ్వాయుధాల తయారీ, సంపాదించడం, బదిలీ వంటివి చేయకూడదనేసి ఈ బిల్లులో స్పష్టంగా పేర్కొంది. తాజాగా దీని నుంచి ఇరాన్ వైదొలుగుతుందని ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. అలాగే ఇరాన్ మాపై ఇజ్రాయెల్ దాడి చేస్తే మా రంగంలోకి పాక్ పాకిస్తాన్ రంగంలోకి దిగుతుందనేసి ఇరాన్ రక్షణ మంత్రి వెల్లడించారు. ఇజ్రాయెల్ ఇరాన్ ఉద్రిక్తల వేళ Iran revolutionary guard general Mohsen కీలక వ్యాఖ్యలు చేశారు. తమ దేశంపై ఇజ్రాయెల్ అణుబాంబులు ప్రయోగిస్తే అణ్వాయుధ దేశమైన పాకిస్తాన్ రంగంలోకి దిగుతుందని హెచ్చరించారు. ఇరాన్పై ఇజ్రాయెల్ అణుబాంబు ప్రయోగిస్తే ఇజ్రాయెల్పై అణుబాంబు వేస్తామని పాకిస్తాన్ మాకు హామీ ఇచ్చిందని పేర్కొన్నారు. అయితే ఈ వ్యాఖ్యలను పాకిస్తాన్ ఖండించింది. ఇరాన్ జనరల్ వీడియోను ఫ్యాబ్రికేట్ చేశారని పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ స్పష్టం చేశారు. ఇది తప్పుడు వార్త అని ఖండించారు. అలాగే ఇజ్రాయెల్లోని అమెరికా దౌత్య కార్యాలయానికి దౌత్య కార్యాలయాన్ని తాకిన ఇరాన్ క్షిపణి. ఇరాన్ ప్రయోగించిన క్షిపణిలో ఒకటి టెల్ అవీవ్లోని అమెరికా దౌత్య కార్యాలయాన్ని సోమవారం తాకింది. దాడిలో స్వల్పంగా దెబ్బతింది. ఈ ఘటనలో సిబ్బంది ఎవరూ గాయపడలేదని అమెరికా దౌత్యవేత్త మైక్ హకాబీ తెలిపారు. అలాగే ఇరాన్లో ఉన్న భారతీయ విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించినట్లు భారత భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఇరాన్లో చిక్కున్న భారతీయులు భారతీయ విద్యార్థులు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో టెహ్రాన్లోని భారత రాయబార కార్యాలయం కీలక నిర్ణయం తీసుకుంది. వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించింది. అక్కడ పరిస్థితులను నిరంతరం పర్యవేక్షిస్తున్నట్లు విదేశాంగ శాఖ తెలిపింది. అలాగే పశ్చిమాసియాలో విమానాశ్రయాలను పూర్తిగా మూసివేశారు. ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధం నేపథ్యంలో పశ్చిమాసియాలోని పలు విమానాశ్రయాలను మూసివేశారు. ఇజ్రాయెల్, ఇరాక్, ఇరాన్లోని అన్ని విమానాశ్రయాల కార్యకలాపాలను నిలిచిపోయాయి. వేల మంది ప్రయాణికులు చిక్కుకుపోయారు. ఇరాన్ గగనత ఇరాన్ గగనతలాన్ని అధికారులు పూర్తిగా మూసివేశారు. మరోవైపు ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్కు చెందిన ఏజెంట్ మొసాద్కు ఏజెంట్గా పనిచేస్తున్న ఇస్మాయిల్ ఫెక్రీని సోమవారం ఇరాన్ ఉరితీసింది. అలాగే ట్రంప్ దీనిపైన కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఆపాలంటే ఒక ఫోన్ కాల్ చాలని, తమపై దాడి చేస్తున్న ఇజ్రాయెల్ని ఆపాలంటే ఒక ఫోన్ కాల్ చాలని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ తెలిపారు. నెతన్యాహు వంటి నాయకుడిని ఆపాలంటే వాషింగ్టన్ నుంచి ఒక్క ఫోన్ కాల్ చాలు, మళ్ళీ చర్చలకు మార్గం ఏర్పడుతుంది అని పేర్కొన్నారు. జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు కెనడా వెళ్లిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ యుద్ధాన్ని ఇరాన్ నెగ్గలేదని పేర్కొన్నారు. మరింత ఆలస్యం కాకముందే ఇరాన్ చర్చలకు రావాలని ట్రంప్ పిలుపునిచ్చారు.